Malayalam మెగాస్టార్గా పేరున్న Mammootty ఇప్పటి వరకు ఎన్నో ప్రయోగాత్మక చిత్రాలు చేశాడు. అయితే ఈసారి Mammootty చేస్తున్న ప్రయోగం మామూలుది కాదు. ఒక hijraతో ఆయన రొమాన్స్ చేయబోతుండడం ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చకు తెరలేపింది. ఇప్పటి వరకు పలు సినిమాల్లో hijraలు నటించారు. అయితే మొదటిసారి ఒక hijra హీరోయిన్గా నటిస్తుంది. ఇండియన్ ఫిల్మ్ స్క్రీన్పై ఎప్పుడు కనిపించని విధంగా ఒక ట్రాన్స్జెండర్ హీరోయిన్గా పరిచయం కాబోతుంది. AnjaliAmeer 21 సంవత్సరాల మోడల్. 2 సంవత్సరాల క్రితం సర్జరీ చేయించుకుని అమ్మాయిగా మారింది. అందంగా ఉండడంతో మోడలింగ్లో రాణించింది. అయితే సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నాలు చేసినా పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. ఎట్టకేలకు అంజలి అమీర్కు అవకాశం దక్కింది. అది కూడా Malayalam బడా హీరో సరసన ఈమెకు నటించే అవకాశం వచ్చింది. ఈ అవకాశంతో అంజలి చాలా సంతోషంగా ఉంది. సమాజంలో తాను ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాను, ఎన్నో చిత్కారాలకు గురయ్యాను. వాటన్నింటినీ దిగమింగుతూ కెరీర్ను సాగిస్తూ వస్తున్నా. ఇప్పటికి హీరోయిన్గా అవకాశం రావడంతో సంతోషంగా ఉందని అంజలి సంతోషాన్ని వ్యక్తం చేసింది. దర్శకుడు సీను రామస్వామి కథకు అంజలి అయితే బాగుంటుందని Mammoottyతో చెప్పగానే ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే Mammootty ఓకే చెప్పాడు. ఒక hijraతో నటించేందుకు Mammootty ఏమాత్రం సంకోచించకుండా ఒప్పుకోవడంతో ఆయనపై ప్రశంసలు కురుస్తున్నాయి. మరో 3-4 నెలల్లో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమా తర్వాత అంజలి అమీర్కు వరుసగా ఆఫర్స్ వస్తాయని Malayalam సినీ వర్గాల వారు భావిస్తున్నారు. Thanks for watching. Please subscribe our channel.